మహిమ కలుగునుగాక. మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాము. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ఆదికాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనాన్ని మనం చదువుకుందాం. అయితే యెహోవా యోసేపునకు తోడయుండి అతని యందు కనికరపడి అతని మీద చెరసాల యొక్క అధిపతికి కటాక్షము కలుగునట్లు చేసెను. ప్రియమైన దేవుని పిల్లలారా, గమనించండి. మరి కొన్ని రోజులుగా మనం యోసేపు యొక్క జీవితాన్ని చదువుకుంటూ మన జీవితాలకు ఎంతో అవసరమైన విషయాలు ఇక్కడ మనం నేర్చుకుంటూ ఉన్నాం. మరి ఎప్పుడైతే ఆ యొక్క అధికారి భార్య మాట యోసేపు వినలేదో, ఆమె చేతుల నుంచి తప్పించుకొని పారిపోయాడో, ఆమె వదిలిపెట్టలేదు. అతను చెరసాలలో పడవేపించింది, చెరసాలకు అప్పగిచ్చింది. మనం ఈ లోకములో పరిశుద్ధముగా నీతిగా దేవునితో కలిసి ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు మనల్ని ఆ స్థితిలో నుంచి పడగొట్టడానికి మాత్రమే కాదు, మనము వాళ్ళ కళ్ళ ముందు కూడా తిరగటానికి ఇష్టపడని వారు కొందరు ఉంటారు. అందుకనే ఈమె ఏం చేసిందంటే అతనిని చెరసాలకు అప్పగిచ్చింది. యోసేపు జీవితంలో అన్నలు చేసిన కీడు, అలాగే తన జీవితంలో ఏ ఇంటిలో అయితే అతను కొంచెం ప్రశాంతంగా ఉండగలుగుతున్నాడో ఆ ఇంటి ఆ ఇంటిలో ఉన్నటువంటి యజమానుడు భార్య చేసిన కీడు, ఇవన్నీ తన జీవితంలో ఎంతో బాధను కలిగిస్తున్న సమయంలో నేను ఈ వచనాన్ని చదివినప్పుడు దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. దేవుడు అతనిని వదిలిపెట్టలేదు. నేను ఏమి చెప్పాలని ఇవి ఈ రోజున నేను సిద్ధపడ్డానంటే, మనుషులందరూ మనకు దూరం అయిపోయినప్పుడు, మనుషులందరూ మనల్ని ఈ భూమి మీద ఉండకుండా చేయాలనుకున్నప్పుడు దేవుడు మనకు తోడుగా ఉంటాడండి. యోసేపునకు దేవుడు తోడుగా ఉండి ఏ చెరసాలలో అయితే ఉన్నాడో ఆ చెరసాలలో ఉన్నటువంటి నాయకులకు, ఆ చెరసాల నాయకుడకు, ఆ చెరసాలలో ఉన్నటువంటి అధికారికి యోసేపు మీద కనికరం పుట్టించాడు. కనికరం పుట్టించి ఆ చెరసాలలో ఉన్న వాళ్ళందరి మీద నాయకుడుగా చేశాడు. ఈ రోజున నీవు కృంగిపోతున్నావేమో, నువ్వు భయపడుతున్నావేమో, కలవరపడుతూ ఉన్నావేమో, నేను ఇంత నిజాయితీగా జీవిస్తూ ఉంటే, పరిశుద్ధంగా జీవిస్తూ ఉంటే, దేవుని కొరకు బ్రతుకుతూ ఉంటే ఇలాంటి నిందలు నా పైకి వచ్చాయి. ఒకటి కాదండి, అతని భార్య నింద వేసింది, దానికి పనిష్మెంట్గా చెరసాలలోకి వెళ్ళిపోయాడు. అది నీతి నిజాయితీ లోకానికి తెలియదు కదా. యోసేపు యొక్క పర్సనల్ లైఫ్ ఈ లోకానికి తెలియదు కదా. లోకం ఎలా చూస్తుంది అంటే అలాగనే చూస్తూ ఉంది. ఎందుకంటే మాట్లాడింది, చెప్పింది, జైల్లో పెట్టించింది ఒక అధికారి భార్య.
కాబట్టి కృంగిపోతున్న సమయంలో దేవుడు యోసేపును వదిలిపెట్టలేదు. యోసేపుకు తోడుగా ఉండి తనను అక్కడ నాయకుడుగా చేశాడు, అధికారిగా చేశాడు. కాబట్టి శ్రమలలో నేను నీకు తోడై ఉంటానని చెప్పిన వాక్యం ఖచ్చితంగా నీ జీవితంలో కూడా నెరవేరుతూ ఉంది. ఇప్పుడు నిన్ను అందరూ దూరం పెట్టారేమో, ఇప్పుడు అందరూ నీ జీవితంతో ఆడుకుంటూ ఉన్నారేమో, నువ్వు భయపడవలసిన అవసరం లేదు. దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. నువ్వున్న స్థలంలోనే అనేక మంది మీద నిన్ను నాయకుడిగా నియమించబోతున్నాడని ఈ వాక్యం ద్వారా నేను తెలుసుకున్నాను. అట్టి భాగ్యం దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీకు వందనాలు. ఈ రోజున మాకు ఇచ్చిన ఈ శ్రేష్టమైన సందేశాన్ని బట్టి స్తుతులు చెల్లిస్తూ, ఎంతమంది అయితే నైనా ఇలా ఇటువంటి స్థితిలో ఉన్నారో వారికి మీరు తోడుగా ఉన్నారని గ్రహింపు వారికి దయచేసి, వారున్న స్థలములోనే వారిని ఉన్నతమైన స్థానంలో నిలబెట్టబోతున్నామని విశ్వాసం దయచేయమని, అయ్యా నీ మీద ఆధారపడటానికి మీ ఆత్మచేత నడిపించబడటానికి సహాయం చేయమని యేసు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.